హలో ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పు రెగ్యులర్గా మీరు చేసుకునే దానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మీరు చేసుకునే పప్పుకు ఈ పప్పుకు టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం ఫస్ట్ నేను ఇక్కడ పప్పుని మంచిగా కడిగేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆనియన్స్, ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను. ఒక గ్లాస్ పప్పు తీసుకుంటే ఇలా ఒక మీడియం సైజు ఆనియన్ వేసుకోండి. కొంచెం లావుగా కట్ చేసుకోండి ఆనియన్స్. అలాగే కారం పచ్చిమిర్చీలు వేసుకుంటున్నాను. ఇది మీ స్పైసీకి తగ్గట్టు మీరు కారాన్ని వాడండి. మీరు ఎంత కారం ఇష్టపడతారో అన్ని పచ్చిమిర్చీలు వేసుకోండి. అలాగే మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన గోంగూర. మనకి గోంగూర జనరల్గా రెండు రకాలు ఉంటుంది కదా, ఒకటి తెల్లది, ఇలా ఎర్రది అని. ఎర్రది అయితే కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది, తెల్లది కొద్దిగా పులుపు తక్కువ ఉంటుంది. మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ నేను ఎర్రది వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ వేసుకొని 1కి 1.5 గ్లాసు నీళ్ళు పోసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇక మూత పెట్టుకొని మంచిగా ఒక 5-6 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాము. ఇది ఉడుకుతూ ఉంటుంది. మనం ఈలోపు ఈ పప్పుకి ఒక మసాలా తయారు చేసుకుందాము. ఆ మసాలా ద్వారానే మన పప్పు అనేది టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ఆ మసాలాని వేసుకోండి. దానికోసం మనము స్టవ్ మీద కడాయి పెట్టుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూను మెంతులు. ఈ మెంతులు వేసుకుంటే మనకు పప్పు చేదు వస్తుందేమో అనుకుంటారండి, అస్సలు చేదు రాదు. మనము ఒక స్పూన్ వేసుకుంటున్నాం కాబట్టి మరీ ఎక్కువ చేదు రాదు. రెండు మంచిగా ఇలా ఫ్రై చేసుకొని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మనము పొడి చేసుకుందాము. ఇలా పొడి చేసుకునేది ఇలాంటివి తీసుకొని దీంట్లో వేసుకొని ఫస్ట్ మనము ఈ రెండు పొడి చేసుకుందాము. ఈ రెండు పొడి చేసుకున్న తర్వాత ఒక కుప్పెడు వరకు ఎల్లిపాయలు తీసుకోండి. ఒక మనకి చిన్న ఎల్లిపాయ గడ్డ ఉంటుంది కదా, ఆ చిన్న ఎల్లిపాయ గడ్డ మొత్తం తీసుకోండి. మనకి ఎల్లిపాయలు ఎక్కువ వేసినా ఏం నష్టం లేదండి. చూసారు కదా, ఇట్లా ఒక గుప్పెడు వరకు తీసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకుందాము. మంచిగా ఇట్లా మెత్తగా దంచేసుకోవాలి. ఇలా మెత్తగా రెడీ అయిన దాన్ని మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ మసాలాను వేసి మంచిగా ఫ్రై చేసుకుందాము. మనం ఎల్లిపాయ వేసినాం కదా, ఆ ఎల్లిపాయ కొద్దిగా ఎరుపెక్కేంత వరకు సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టకండి, సిమ్ములో పెట్టుకొని నిదానంగా మంచిగా ఎల్లిపాయ కొద్దిగా ఎరుపెక్కేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం.
సో చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనకి పప్పు ఉడికిపోతుంటుంది. సో మంచిగా పప్పు ఉడికిందా లేదా చెక్ చూసుకుందాం. సో మంచిగా ఉడికిపోయిందండి. ఒక 6 విజిల్ పెట్టాను నేను. ఇలా మంచిగా ఉడికిపోయింది. మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అదంతా వేసుకొని ఒక 5 నిమిషాల వరకు మంచిగా ఉడికించుకుందాం. మనకి ఇప్పుడు పప్పు కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉంది కదా, గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. మూత పెట్టుకొని మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుందాం. సో చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసేసి ఉప్పు వేసుకొని, తగినంత ఉప్పు వేసుకొని రుబ్బుకుందాం. మెత్తగా రుబ్బేసుకోవాలి. సో చూసారు కదా, ఉప్పు వేయడం వీడియోలో మిస్ అయిపోయిందండి. ఉప్పు వేసుకొని ఇలా మంచిగా రుబ్బుకోండి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇంకా తీసేసుకొని గిన్నెలో వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అండి. ఇంకా పోపు అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలాని మంచిగా ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇంకా మనకి దీనికి పోపు అనేది అవసరం లేదు. సో డైరెక్ట్గా ఇంకా గిన్నెలో వేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే. అన్నంకి కానీ ఎక్కువగా మేము జొన్న రొట్టెలకి దీన్ని బాగా తింటామండి. సో జొన్న రొట్టెలకైనా అన్నంకైనా తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా అయితే మీరు అన్నము కొద్దిగా నెయ్యి వేసుకొని పిల్లలకు పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో షేర్ చేసుకోండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా లేదా అనేది కూడా నాకు కమెంట్లో చెప్పండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.